హలో అండి, welcome to our channel. నేను మీ శ్రీ. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రేమ మజిలీ పార్ట్ 39. ఇక కథలోకి వెళ్ళిపోదాం. అదేదో అనుకోకుండా జరిగిపోయింది, ఎందుకంత భయపడుతున్నావు? అనిరుద్ అడుగుతుంటే సమాధానమే లేదు ఆమె దగ్గర. అతడు అలా మాట్లాడతాడని స్వర ఊహించలేదు. ఇంకా ఆట పట్టిస్తూ ఇంకేంతో చేస్తాడని భయపడింది. కానీ అలా తనకి నచ్చదు, తన కంగారు పోగొట్టే ప్రయత్నం చేస్తాడని స్వర ఊహించలేదు. అతను ఇంకా అడ్వాంటేజ్ తీసుకుంటాడని భ్రమపడింది. స్వరకి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. అంకుల్ పిలుస్తున్నారు, వెళ్దాం పదా అని ఆ గదిలో నుంచి బయటకు వెళ్ళిపోతుంటే ఆమె చేతిని పట్టుకుని ఆపాడు అనిరుద్. స్వర అలాగే బిగుసుకుపోయి నిలబడింది. స్వర, నాకు సమాధానం చెప్పకుండా వెళ్ళిపోతున్నా? అసలు నీ సమస్య ఏంటో నాతో చెప్పు. మనం ఇంకా ఇక్కడ ఎన్ని రోజులుండాలి అని అడిగాడు అనిరుద్. అతని చేతిని మెల్లిగా విడిపించుకుని, ఇంకో 2 డేస్ ఉందాం ప్లీజ్, నా కోసం. నాకు ఈ పల్లెటూరు చాలా నచ్చింది. స్వర అతని వైపుకు తిరిగి బ్రతిమాలుకుంది. సరే, ఆ తర్వాత ఒక్క క్షణం కూడా ఇక్కడ ఉండను అన్నాడు అనిరుద్. స్వర తల ఊపింది. ఇద్దరు ఒకరి వెంట ఒకరు ఆ గదిలో నుంచి బయటకొచ్చారు. రమ్మన్నారంట, ఏమైందండి? కుర్చీలో కూర్చుంటూ అడిగాడు అనిరుద్. ఊరికే మాట్లాడాలని పిలిచాను. స్వర నాకు చిన్నప్పటి నుంచి తెలుసు, మీ వివరాలను తెలుసుకుందామని పిలిచాను అని ఎదురుగా కూర్చున్నాడు రామనాథ్. స్వర అనిరుద్ధ్కి ఎదురుగా రామనాథ్ వెనుక నిలబడింది. వాళ్ళు అక్కడికి వచ్చిన కొద్ది కాలంలోనే అనిరుద్ధ్కి స్వర అంటే ఎంత ఇష్టమో అర్థమైపోయింది రామ్నాథ్కి. అతని గురించి వివరాలన్నీ ఒక్కొక్కటిగా అడుగుతుంటే మెల్లిగా చెప్తున్నాడు అనిరుద్. అలా అలా అదే ట్రాన్స్లో ఉండి అన్నీ చెప్పసాగాడు. ఆయన ఇచ్చిన టాబ్లెట్ వల్ల అతని కళ్ళు మూసుకుపోతున్నాయి. కుర్చీలో వెనక్కి వాలాడు అనిరుద్. స్వర కాస్త కంగారుగా రామనాథ్ వైపు చూసింది. ఏం కాదన్నట్టు స్వర వైపు కళ్ళతోని సైగ చేసి మరోవైపు అనిరుద్ధ్తో మాట్లాడుతున్నాడు ఆయన. కాస్త భయంగా ఉంది స్వరకి. అతను ఎలా రియాక్ట్ అవుతాడో అని ఆమెకి భయం పట్టుకుంది. అతని దగ్గరగా వచ్చి నిలబడింది స్వర. మీ నాన్న పేరు అని రామనాథ్ అడిగాడు. రాధాకృష్ణ అని సమాధానమిచ్చాడు అనిరుద్. మీ అమ్మ పేరు? ఆ మాట అడగగానే అతడి కనుబొమ్మలు ముడుచుకుపోయాయి. కనురెప్పల లోపలి నుంచి కనుగుడ్డు అటు ఇటు కదలసాగింది.
చెప్పు అనిరుద్, మీ అమ్మ పేరేంటి అని చాలా మృదువుగా అడిగాడు. అతని చేతిని నిమురుతూ అడిగాడు. సుమధుర. మా అమ్మ పేరు Sumadhura. She is a cheater, yes she is a cheater అని గట్టిగా మాట్లాడుతున్నా అతన్ని చూస్తుంటే స్వరకి కంగారేసింది. అదేంటి అలా అంటావు అనిరుద్, మీ అమ్మగారు చాలా మంచి వ్యక్తి అని రామ్నాథ్ అంటుంటే, లేదు, నా తల్లి అని చెప్పుకోవడానికి నాకు అసహ్యంగా ఉంది. 5 ఏళ్ళు కూడా నిండిన నన్ను మా డాడీని మోసం చేసి వేరే అతనితో చెప్పలేక కళ్ళ వెంట నీళ్లు పెట్టేసుకున్నాడు అనిరుద్. అతను అలా చూసి స్వర గుండెల్లో ఏదో గుచ్చుకున్న ఫీలింగ్ కలిగింది. ఆ తర్వాత ఏమైంది అని కష్టంగా అడిగాడు రామ్నాథ్. మా డాడీని మోసం చేసింది. మా డాడీకి తెలియకుండా అక్రమ సంబంధం పెట్టుకుంది. చివరికి చివరికి నన్ను మా డాడీని వదిలేసి ఎవరితోనో వెళ్ళిపోయింది. అసహ్యం, నాకు ఆవిడంటే అసహ్యం. I hate her, I hate all women. అందరూ అందరూ ఇంతే అని ఒకవైపు అరుస్తూనే ఉన్నాడు అతను. మరోవైపు అతని కళ్ళ నుంచి సన్నటి నీటిధార కారిపోతోంది. అందరూ అలా ఎందుకుంటారు అనిరుద్, నువ్వు ఆలోచిస్తున్నది తప్పు అని రామ్నాథ్ గట్టిగా అన్నాడు. లేదు, నేను చూశాను. ఫారిన్లో చదువుకునేటప్పుడు నా ఫ్రెండ్ ఒక అమ్మాయిని ప్రేమ పేరుతో మోసం చేసి వేరే అతనితో ఎఫ్ఐఆర్ పెట్టుకుంది. నా ఫ్రెండ్ తట్టుకోలేక సూసైడ్ చేసుకుని చచ్చిపోయాడు. ఈ అమ్మాయిలు అబ్బాయిల్ని మోసం చేస్తూనే ఉంటారు అని అంటూ మా డాడీని ఒంటరిగా ఉంచలేక సెకండ్ మ్యారేజ్ చేయాలనుకున్నాను. కానీ మా డాడీ కోసం చూసిన వాళ్ళందరూ డబ్బుకు ఆశపడి వచ్చిన వాళ్ళే. మా డాడీ పెళ్లి కూడా చేసుకోలేదు నా కోసం, కేవలం నా కోసం. కానీ నా తల్లి నేను పసిపిల్లాడిని అని కూడా చూడకుండా నిర్దాక్షిణ్యంగా వదిలేసి వెళ్ళిపోయింది. నా తల్లి గురించి అందరూ మాట్లాడుకుంటుంటే చిన్నప్పుడు నాకు ఏమీ అర్థమయ్యేది కాదు. డాడీ ఎంత బాధపడేవారో నాకు తెలుసు. ఎన్ని నిద్రలేని రాత్రులు గడిపి అందరినీ నిందలు భరించేవారో నాకు తెలుసు. నా తల్లి అని చెప్పబడే ఆవిడ వెళ్ళిపోవడానికి కారణం మా డాడీని చేసి ఆయన్ని అసమర్థుని చేశారు. ఆయన ప్రేమగా చూసుకున్న ఆయన్ని కాలితో తన్నేసి నన్ను నిలువునా ముంచేసి వెళ్ళిపోయింది. అందుకే నా తల్లి అంటే నాకు అసహ్యం, నాకు అసహ్యం, అసహ్యం అంటూ జుట్టులోకి వేళ్ళు పోనిచ్చి గట్టిగా అరుస్తున్నాడు అనిరుద్. అతడు అసహ్యం అసహ్యం అనే మాటని ఆపడమే లేదు. అతన్ని ఈ లోకంలోకి తీసుకురావడానికి రామనాథ్ ప్రయత్నించాడు. అనిరుద్ అంతకంతకు కృంగిపోతూ మోకాళ్ళు పైకి పెట్టుకుని వాటి మధ్య తలదాచుకుని పిచ్చి పట్టిన వాడిలా జుట్టు పీక్కుంటూ కీచుగా అరుస్తున్నాడు. అతడి ప్రవర్తన చూస్తుంటే రామ్నాథ్కి కంగారు అనిపించింది. స్వరకి శరీరంలో వణుకు మొదలై ఆమె కళ్ళల్లో నుంచి నీళ్లు వచ్చాయి. అతని లోపల ఉన్న ఆవేదన ఆమెకి అర్థమవుతూనే ఉంది. వెంటనే అతని దగ్గరికి వెళ్ళి అతని కాళ్ళు కిందకి లాగేసింది ఈశ్వర. అతడి చేతులు పట్టుకుని పిలుస్తూ ఇహలోకంలోకి తీసుకురావడానికి ప్రయత్నం చేసింది.
గట్టిగా నెట్టేయడంతో స్వర వెళ్ళి కింద పడింది. అప్పటికే రామనాథ్ ఇంజెక్షన్ రెడీ చేశాడు. అతని దగ్గరగా వెళ్ళి అతని తలని గుండెలకి హత్తుకుంది స్వర. అన్ను, నేను నీ స్వరని అంటూ అతని తలని నిమురుతూ అతని చుట్టూ చేతులు బిగించింది. నాకు ఎవరు వద్దు, నాకు ఎవరు వద్దు, అందరూ చీటర్స్. అతడు ఆవేదనగా రోదిస్తూనే అరుస్తున్నాడు. స్వర అప్పటికే ఏడ్చేసింది అతని పరిస్థితి చూసి. అన్ను, ఒకసారి నా వైపు చూడు, నేను స్వరని, అన్ను ప్లీజ్ నన్ను ఒకసారి చూడు అని అతడి చెంపలు పట్టుకుని తన వైపుకు తిప్పుకుంటూ అతడి కళ్ళు తెరిచేలా మెల్లిగా తడుతూ పిలుస్తోంది. ఆమెను దూరంగా విదిలించి లేచి వెళ్ళిపోతున్నాడు అతను. రామనాథ్ స్వరకి సైగ చేశాడు పట్టుకోమన్నట్టు. గబగబా అతని దగ్గరికి వెళ్ళి అతన్ని కౌగిలించుకుంది స్వర. ఏయ్ వదులు నన్ను. ఆమె రెక్క పట్టుకుని దూరంగా విసిరైపోతుంటే ఆమె గట్టిగా పట్టుకుని వదల్లేదు అతన్ని. అన్ను, నేను స్వరని, నన్ను దూరం పెట్టకు అంటూ అతన్ని మరింత గాఢంగా కౌగిలించుకుంది స్వర. స్వర అంటూ ఆమె చుట్టూ చేతులు బిగించి ఆమె తల మీద చంపానించాడు అనిరుద్. స్వర, నువ్వు కూడా నన్ను మోసం చేస్తావా? నువ్వు కూడా వాళ్ళలా నన్ను వదిలేసి వెళ్ళిపోతావా అని అతడు ఆమె భుజాలు పట్టుకుని ఊపేస్తూ ఆవేశంగా అడుగుతుంటే మళ్ళీ ఆమెను అంతలోనే దగ్గరికి లాక్కుంటూ గుండెలకి హత్తుకున్నాడు అనిరుద్. రామ్నాథ్ మెల్లిగా అతని దగ్గరికి వచ్చి అతని చేతికి ఇంజెక్షన్ చేసేశాడు. స్వర, నన్ను మోసం చేయకు, నన్ను వదిలి వెళ్ళకు స్వర, don't leave me అని మత్తుగా ఒక్కొక్క పదం పలుకుతుంటే ఇద్దరూ కలిసి అతడిని బెడ్ మీదకి చేర్చారు. అయినా ఆమెను వదల్లేదు. అతని మీద పడిపోయింది స్వర. మెల్లిగా అతడి చేతుల నుంచి విడిపించుకొని లేచింది. అయినా ఆమె చేతిని గట్టిగా పట్టుకున్నాడు. స్వర, don't leave me. అతడు కళ్ళు కొద్దిగా తెరిచి ఆమె వైపే దీనంగా చూస్తుంటే స్వర కళ్ళు వర్షించడానికి సిద్ధమైపోయాయి. ముందుకు వంగి అప్రయత్నంగా అతని నుదుటి మీద ముద్దు పెట్టుకుంది. నేను ఎక్కడికి వెళ్ళను అన్ను, నువ్వు పడుకో అంటూ అతడి తలని నిమురుతూ చెప్పింది స్వర. అతడి కళ్ళు ఆమెను ఎంత చూడాలి అనుకున్నా అవి మూసుకుపోతున్నాయి. మెల్లిగా తాత్కాలిక నిద్రలోకి జారుకున్నాడు అనిరుద్. కొన్ని క్షణాల పాటు అక్కడే ఉండి అతని చేతిని విడిపించుకుని అతని ఛాతీ మీద పెట్టేసి కళ్ళు తుడుచుకుని రామ్నాథ్ వైపు తిరిగింది. అతని సమస్య ఏంటో నీకు అర్థమైంది కదా స్వర. చిన్నతనం నుంచే మానసికంగా చాలా బాధని అనుభవించాడు. అప్పుడప్పుడు అతన్ని అతడు కంట్రోల్ చేసుకోలేడు. ఆ క్షణంలో ఎదుటివారిని గాయపరచడం లేక తనను తాను గాయపరచుకోవడమో జరుగుతుంది అని రామ్నాథ్ చెప్తుంటే స్వర కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవైపోయాయి.
ఏంటి సార్ మీరనేది? స్వర నిర్ఘాంతపోయింది. ఇలా రా స్వర అని ఆమెను అనిరుద్ దగ్గరికి తీసుకెళ్ళి అతని మణికట్టు దగ్గర చొక్కాని వెనక్కి అన్నాడు. ఆయన ఏం చెప్పాలనుకుంటున్నాడో స్వరకి అర్థం కాలేదు. పరీక్షగా గమనిస్తే అతని చేతి మీద కోసుకున్న గుర్తులు కనబడుతున్నాయి. స్వర కనుపాపలు ఆశ్చర్యం భరించలేనట్టు విశాలంగా మారిపోయాయి. అంటే అంటే స్వర గొంతు వణికింది. అంతకుమించి ఒక్క మాట కూడా రావట్లేదు ఆమెకి. ఆమె గొంతు తడారిపోతున్న ఫీలింగ్ కలిగింది. ఇంతకీ ఆయన ఏం చెప్పారు? స్వరకి ఏం అర్థమై ఉంది అంటారు? అనిరుద్ని స్వర మార్చుకుంటుందా లేక అతన్ని వదిలి వెళ్ళిపోతుందా? తెలుసుకోవాలంటే ఈ కథని ఫాలో అవ్వాల్సిందే. ఈ కథ నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఓ బుజ్జి కామెంట్ పడేసి అలా సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేయండి. మీ ప్రోత్సాహమే నాకు బలం. Thank you.